హాయ్ అండి, welcome to my channel. నేను మీకు ఒక rice గురించి అయితే చెప్తున్నాను. మీకు షుగర్ ఉంటే ఈ రైస్ని తినండి. ఈ rice black rice అంటారండి. మీకు ఈ rice గురించి తెలిసి ఉండేలాగుంటే కామెంట్ చేయండి. మీకు షుగరు 600 వరకు ఉన్నా సరే 7 రోజుల్లో ఈ rice తింటే మీకు షుగర్ కంట్రోల్కి వస్తుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ రైస్ని తయారు చేసుకోవాలండి. ఈ rice తింటే మనకు ట్యాబ్లెట్లు అయ్యి అవసరం లేదు. మనకు షుగర్ అమాంతంగా తగ్గాలన్నా షుగర్తో బాధపడుతున్న వారు బ్రౌన్ rice బదులు బ్లాక్ rice కూడా వండుకొని తినొచ్చు. రోజు మనం ఒక కప్పు పప్పు, ఆకుకూర, ఒక కప్పు పెరుగు వేసుకొని ఈ rice తింటే మనకి ఆరోగ్యాన్ని, బలాన్ని ఇస్తూ షుగర్ అయితే కంట్రోల్లోకి వస్తుంది. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ రైస్ని అయితే తయారు చేసుకోండి. ముందుగా ఈ రైస్ని కడిగేసి స్టవ్ మీద అయితే నీళ్ళు పోసి పెట్టుకోవాలండి. ఇలా గరిటతో తిప్పుతూ దీన్ని తయారు చేసుకోవాలి. ఈ rice వాడిన తర్వాత ట్యాబ్లెట్ వేసుకున్న అవసరమే ఉండదండి. షుగర్ ట్యాబ్లెట్ మానేసి మనం ఈ రైస్ని వాడుకోవచ్చు. చూసారా, అన్నం ఉడికేటట్టుగా వచ్చేసింది. చూస్తేనే తెలిసిపోతుంది. ఇలా ఉడికిన దాన్ని మనం డైలీగా తీసుకోవడం వల్ల మీకు 7 రోజుల్లో అయితే రిజల్ట్ కనిపిస్తుందండి. ఇంకో చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు మెత్తగా అయింది కదా. ఇప్పుడు మనం ఈ అన్నం వార్చేసుకోవాలి. మీకు ఈ వీడియో కానీ నచ్చేటట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇలా వీడియోలో మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం వల్ల నా వీడియోస్ మీకు వస్తాయండి. చూసారా, చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటుందండి rice. చూడగానే తినాలనిపించేటట్టుగా ఉంటుంది.
నా వీడియో నచ్చేటట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి. Thank you.